జంగమేషమేసుకొని శివుడు భిక్షమెత్తుకున్నాడంటారు. శంకు పట్టి ఊదుకుంటూ మొత్త మొత్త తిరిగాడంటారు. ఆ దేవుణ్ణి పట్టుకొని పిచ్చివాణ్ణి చేశారు. హక్కులన్నీ మీకు ఇస్తే తనను బిచ్చగాన్ని చేశారు. నీవెంత పెడితే తప్ప తనకు బ్రతుకులేదంటారు. ఆ దేవుడు భిక్షగాడా నీకు చేయి చాపినాడా? ఈ భూమి వాడిది కాదా? ఏ హక్కు వాడికి లేదా? ఆ దేవుడు భిక్షగాడా నీకు చేయి చాపినాడా? ఈ భూమి వాడిది కాదా? ఏ హక్కు వాడికి లేదా? జంగమేషమేసుకొని శివుడు భిక్షమెత్తుకున్నాడంటారు. శంకు పట్టి ఊదుకుంటూ మొత్త మొత్త తిరిగాడంటారు. నాగరిక వ్యవస్థ అంటూ నరులను ఇలా చేశారా? నరులదే హక్కు అంటూ ప్రజల పిచ్చివారిని చేశారా? సమస్త జీవకోటికి సర్వ వనరులున్న నిలయం ఇదిరా. సమస్త జీవజాతికి సర్వ అవసరాలు తీర్చే భూతల్లిరా. చేప భిక్షమడిగిందా? రొయ్య భిక్షమడిగిందా? నత్త భిక్షమడిగిందా? పీత భిక్షమడిగిందా? చీమ భిక్షమడిగిందా? పాము భిక్షమడిగిందా? గొర్రె భిక్షమడిగిందా? బర్రె భిక్షమడిగిందా? ఈగ భిక్షమడిగిందా? దోమ భిక్షమడిగిందా? పిచ్చుక భిక్షమడిగిందా? గద్ద భిక్షమడిగిందా? తోటి నరులకే బ్రతుకు భంగం చేసి నిరాశీయులను చేసి సన్నాసులు అంటున్నారు. <laughs> ఆ ఆ దేవుడంత వాడిని కూడా భిక్షగాన్ని చేశారు. తోటి మనుషులను తోటి మనుషులే ఇలా నాశనం చేశారు. అయ్యో అయ్యో! జంగమేషం వేసుకొని శివుడు భిక్షమెత్తుకున్నాడంట. శంకు బట్టి ఊదుకుంటూ మొత్త మొత్త తిరిగాడంట. <laughs> భలే బాగుంది.